హరి ఓం శ్రీ గణేశ గురుభ్యో నమః. కార్తీక దామోదరాయ నమః. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. కార్తీక పురాణము పదహారవ అధ్యాయము స్తంభదీప ప్రశంస. వశిష్ఠుడు చెబుతూ ఉన్నాడు, ఓ మహారాజా, కార్తీక మాసము దామోదరునికి అత్యంత ప్రీతికరమైనటువంటి మాసము. ఈ మాసమందు స్నాన దాన జప వ్రతాదులు చేయడం వలన, సాలగ్రామ దానం చేయడం వలన చాలా పుణ్యం వస్తుంది. ఎవరైతే కార్తీక మాసమందు తనకు శక్తి ఉన్నా సరే దానము చెయ్యరో అట్టి వారు రౌరవాది నరకాలను పడిపోతారు. కాబట్టి ఈ నెల దినములు కూడా తాంబూల దానం చేసేటువంటి వారు చక్రవర్తులవుతారు. ఆ విధముగానే ఈ నెల రోజులు కూడా ఒక్కరోజు కూడా విడవకుండా తులసికోట వద్ద కానీ, భగవంతుని దగ్గర కానీ, దేవాలయంలో కానీ దీపారాధన చేసిన యెడల సమస్త పాపములు నశించుటే కాక వైకుంఠ ప్రాప్తి కూడా కలుగుతుంది. కార్తీక శుద్ధ పౌర్ణమి రోజున నదీ స్నానమాచరించి భగవంతుని సన్నిధిలో ధూపదీప నైవేద్యములతో దక్షిణ తాంబూలాదులతో నారికేల ఫలదానము చేసిన యెడల చిరకాలము నుండి సంతతి లేని వారికి పుత్ర సంతానము కూడా కలుగుతుంది. సంతానము ఉన్నవారు చేసినచో సంతాన నష్టము జరుగదు. పుట్టిన బిడ్డలు చిరంజీవులై ఉంటారు. ఈ మాసంలో ధ్వజస్తంభమునందు ఆకాశ దీపమునుంచిన వారు వైకుంఠమున సకల భోగములను కూడా అనుభవిస్తారు. ఈ కార్తీక మాసమంతయు ఆకాశ దీపము కానీ స్తంభదీపము కానీ ఉంచిన వారికి నమస్కరించి వా దీప దీపాన్ని వెలిగించి దీపాన్ని నమస్కరించినటువంటి స్త్రీలు కానీ పురుషులు కానీ సర్వ ఐశ్వర్యాలను కూడా కలిగి ఉంటారు. వారి జీవితం ఆనందంగా ఉంటుంది. ఆకాశ దీపం పెట్టేటువంటి వారు శాలిధాన్యం కానీ నువ్వులు కానీ ప్రమిద అడుగున పోసి దీపాన్ని పెట్టవలేను. ఈ యొక్క దీపమును పెట్టడానికి శక్తి ఉండి కూడా దీపం పెట్టని వారు లేదా దీపం పెట్టువారిని పరిహాసమాడుతూ ఉండేటువంటి వారు ఒక ఎలుకగాగా పుడతారు, చుంచు జన్మ ఎత్తుతారు. ఇందుకు ఒక కథ కలదు, చెప్తాను విను అని దీపస్తంభం గురించి ఒక కథ చెబుతూ ఉన్నాడు. ఋషులలో అగ్రగణ్యుడు అనేటువంటి పేరు పొందినటువంటి మాతంగ మహాముని ఒక చోట ఆశ్రమాన్ని ఏర్పరచుకొని దానికి దగ్గరలో విష్ణు మందిరాన్ని కూడా పెట్టుకొని నిత్యము పూజలు చేస్తూ ఉండేటువంటి వాడు. కార్తీక మాసములో ఆ ఆశ్రమము చుట్టుపక్కల మునులు కూడా వచ్చి పూజలు చేస్తూ ఉండేటువంటి వారు. ఆ వారు ప్రతిదినము కూడా ఆలయ ద్వారాలపై దీపములు ఉంచి కడు భక్తితో శ్రీహరిని పూజించి వెళ్తూ ఉండేటువంటి వారు. ఒకనాడు మునులలో ఒక వృద్ధుడు మిగతా మునులను చూసి, ఓ సిద్ధులారా, కార్తీక మాసములో హరిహరాదుల ప్రీతి కొరకు స్తంభదీపమును ఉంచినచో వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని మనకందరికీ కూడా తెలుసు కదా. రేపు కార్తీక శుద్ధ పౌర్ణమి హరిహరాదుల ప్రీతి కొరకు ఈ యొక్క ఆలయానికి ఎదురుగా ఒక స్తంభము పాతి దానిపై దీపమును పెట్టుదాము. కావున మనమందరము కూడా అడవికి వెళ్ళి నిరుపాటి స్తంభము తోడుకొని వస్తాము రండి అని వారందరినీ కూడా తోడుకొని అడవికి వెళ్ళినాడు. అట్లా పలకగా మునులందరూ కూడా వెళ్ళి చిలవలు పలవలు లేని ఒక మంచి చెట్టు మొదలును నరికి దాన్ని తీసుకుని వచ్చి ధ్వజస్తంభంగా పాతినారు. దానిపై శాలిధాన్యము అంటే బియ్యమును ఉంచి ఆవు నేతితో నింపినటువంటి పాత్రను పెట్టి దానిలో వత్తు వేసి దీపాన్ని వెలిగించినారు. పిమ్మట వారందరూ కూర్చుని పురాణ పఠనం చేయుచుండగా ఫెలఫెలమను శబ్దము వినిపించి అటు చూడగా వారు పాతినటువంటి స్తంభము ముక్కలై పడిపోయి దీపము ఆరిపోయి చెల్లాచెదురై పడి ఉన్నది. ఆ దృశ్యము చూసి వారందరూ కూడా ఆశ్చర్యపోయినారు. అంతలో ఆ స్తంభం నుంచి ఒక పురుషుడు బయటికి వచ్చినాడు. వారతన్ని చూసి, ఓయి, నీ ఎవరవు, నీవి స్తంభమున ఎట్లా వచ్చినావు, నీ వృత్తాంతమేమి అని ప్రశ్నించగా అంత ఆ పురుషుడు వారందరికీ నమస్కరించి, పుణ్యాత్ములారా, నేను కిందటి జన్మమందు ఒక బ్రాహ్మణుణ్ణు, ఒక జమీందారుడను, నా పేరు ధనలోభుడు, నాకు చాలా ఐశ్వర్యం ఉండుట చేత మదాంధుడనై గర్వము చేత నా న్యాయాన్యాయ విచక్షణలు లేక ప్రవర్తించినాను. దుర్బుద్ధి వలన వేదములు చదవక, హరిని పూజింపక, శివారాధన చేయక, దాన ధర్మాలు చేయక నా పరివారంతో కూర్చుండి ఉన్నటువంటి సమయంలోనే ఎవరైనా బ్రాహ్మణుడు వచ్చినను కూడా అతన్ని కనీసం మర్యాద ఇవ్వక నానా దుర్భాషలాడి పంపుతూ ఉండేటువంటి వాడను. నేను ఉన్నతాసనంపై కూర్చుండి అతిథులను కింద కూర్చోపెట్టేటువంటి వాడను. స్త్రీలను పిల్లలను హీనంగా చూస్తూ ఉండేటువంటి వాడను. అందరూ కూడా నాకు భయపడేవారే కానీ నన్నెవరూ కూడా మందలించేటువంటి వారు లేకపోయిరి. నేను చేసేటువంటి పాపకార్యాలకు హద్దు లేకపోయింది. దాన ధర్మాలు ఎట్టివో కూడా నాకు తెలియదు. ఇంత దుర్మార్గుడనై పాపినై అవసాన దశలో చనిపోయి ఘోర నరకమును అనుభవించి లక్ష జన్మల యందు కుక్కనై, పదివేల జన్మలు కాకినై, ఐదు వేల జన్మలు తొండనై, ఐదు వేల జన్మలు పేడ పురుగునై, తర్వాత వృక్ష జన్మమెత్తి కీకారణ్యమునందు ఉండి నేను చేసే ఉన్నా కూడా నేను చేసినటువంటి పాపములను పోగొట్టుకోలేకపోతిని. ఇన్నాళ్లకు మీ దయవలన స్తంభముగా ఉన్న నేను నరరూపమెత్తి జన్మాంతర జ్ఞానినైనాను. నా కర్మలన్నీ కూడా మీకు తెలియజేసినాను, నన్ను మన్నించండి అని వేడుకున్నాడు. ఆ యొక్క మాటలు విన్నటువంటి మునుడు చాలా ఆశ్చర్యం పొంది, ఆహా, కార్తీక మాస మహిమ ఇంత గొప్పది, అదీను కాక కార్తీక శుద్ధ పౌర్ణమి మహిమ అంతా ఇంతా కాదు కదా, కర్రలు రాళ్ళు స్తంభాలు కూడా మన కండ్ల ఎదుట ముక్తిని పొందుతున్నాయి. వీటన్నిటికన్నా కార్తీక శుద్ధ పౌర్ణమి యందు ఆకాశ దీపమునిచ్చినటువంటి వారికి వైకుంఠ ప్రాప్తి తప్పక సిద్ధిస్తుంది. అందువలననే ఈ స్తంభమునకు కూడా ముక్తి కలిగినది కదా అని ఆ మునుడు అనుకుంటూ ఉండగా ఆ పురుషుడు, ఆ మునిపుంగవులారా, నాకు ముక్తి కలుగు మార్గం ఏదైనా కలదా? ఈ జగంబున అందరికీ కూడా కర్మబంధమనేటువంటిది ఎందుకు ఉంటుంది అనేటువంటి సంశయాలను కోరినారు. ఆ సంశయాలను తీర్చమని ఆ మునువులను ఆ యొక్క స్తంభము నుంచి వచ్చినటువంటి ఆ మనిషి ప్రార్థించినాడు. అప్పుడు అంగీ మునులందరూ కూడా అంగీరస మునితో, స్వామి, మీరే అతని సంశయాన్ని తీర్చడానికి సమర్థులు కాబట్టి మీరే చెప్పండి అంటే అంగీరసుడు అప్పుడు చెబుతూ ఉన్నాడు. ఈ విధంగా వచ్చే అధ్యాయంలో అంగీరసుడు అంగీరసుడు చెప్పినటువంటి విషయాన్నంతా కూడా మనం గ్రహించవలసి ఉన్నది. ఈ విధంగా పదహారో రోజు పారాయణం సమాప్తము. స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మాహాత్మ్యములో షోడశోధ్యాయం సమాప్తం. హరి ఓం తత్సత్.
ఓం ఉమాకాంతాయ కాంతాయ కావ్యాయ ఉమాకాంతాయ మంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబికే దేవి నారాయణీ నమోస్తుతే. సపరివార సమేత భవానీశ్వర స్వామినే నమో నమః. నీరాజనం దర్శయామి.